హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు నిన్న జరిగినటువంటి TETఆన్లైన్ ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలని అయితే మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాము. మనకు నిన్నటితోటి 24th మే తోటి 4 రోజులు TETఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ అయింది. మనం ప్రతి రోజుకు సంబంధించినటువంటి వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాల్ని మన యొక్క యూట్యూబ్ ఛానల్లో చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ అన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాలుగా నోట్స్లు, మెటీరియల్స్ ఫ్రీగా పొందండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ కూడా అందించబడతాయి. ఇంకో విషయం ఏంటంటే మన యొక్క ఛానల్ని అయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే తప్పకుండా అందించండి. ఇక చూసుకున్నట్లయితే నిన్న వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి మనం గమనించినట్లయితే చూడండి, భూమధ్య రేఖ సమీపంలో ఏ రకమైన అడవులు ఉన్నాయని అడగడం జరిగింది. మనకు సరైన సమాధానం దీంట్లో ఉష్ణమండల అడవులు, ట్రోపికల్ ఫారెస్ట్ అంటాము. ఉష్ణమండల అడవులు మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, సతత అడవులు, అదేవిధంగా ఆకురాల్చే అడవులు అనేవి ఉంటాయి. నెక్స్ట్ మనకు Tundra region which month are full of dark. ఇక్కడ చూడండి, టండ్రా ప్రాంతంలో ఎప్పుడు చీకటిగా ఉంటుందని అడిగారు, ఏ ఏ నెలలలో. ఇక్కడ చూసుకున్నట్లయితే నవంబర్, డిసెంబర్, జనవరి నెలలలో మనకు ఆ యొక్క ప్రాంతంలో చీకటిగా ఉంటుంది. అక్కడ అసలు సూర్యుడు అనేది ఉదయించరు. ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఇది మనకు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి క్వశ్చన్ని చూడండి. ఇక్కడ టండ్రా ప్రాంతంలో నవంబర్, డిసెంబర్, జనవరి నెలలో సూర్యుడు అసలు ఉదయించడు కాబట్టి చాలా చీకటిగా ఉంటుంది. టండ్రాలో ఇది చలికాలంగా ఈ నెలలో చలి అనేది తీవ్రంగా ఉంటుంది. సో మనకు టెక్స్ట్ బుక్లో నుండి క్వశ్చన్స్ అనేటివి యాజ్ it is వస్తాయి, ఎలాంటి చేంజెస్ లేకుండా అడగడం అనేది జరుగుతుంది. సో ఇది మనకు వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ స్టేట్ అది అని అడగడం జరిగింది. ఎలక్ట్రానిక్ స్టేట్ ఆఫ్ ఇండియా అని అడగడం జరిగింది. మనకు బెంగళూరు సిటీ అవుతుంది. నెక్స్ట్ మనకు biggest commercial bank in India ఏది అంటే SBI, State Bank of India. Next మనకు ఎలక్షన్ కమిషన్ రద్దు చేసిన ఎలక్షన్ను రద్దు చేసిన ఆ యొక్క విలేజెస్ ఏంటి అని అడగడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ఎలక్షన్ కమిషన్ ఎన్నికల సమయంలో, ఆ అసెంబ్లీ ఎన్నికల సమయంలో తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు, అదేవిధంగా అరవకుర్చి అనే ప్రాంతంలో ఎన్నికలను రద్దు చేయడం అనేది జరిగింది. ఎందుకు రద్దు చేసిందో ఒకసారి మనము చూడండి. దేశ ఎన్నికల సంఘం చరిత్రలో తొలిసారిగా తాను విడుదల చేసినటువంటి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ నుండి ప్రశ్న అనేది అడగడం జరిగింది. చూడండి, ఇక్కడ మనకు అరవకుర్చి, తంజావూరు అసెంబ్లీ నియోజకవర్గాల్లో రాజకీయ పార్టీలు అభ్యర్థులు ఓటర్లకు భారీగా డబ్బులు పంచుతున్నట్లు ఆరోపణలతో ఎన్నికల సంఘం 2016 మే 16న జరగాల్సిన ఉప ఎన్నికలను వాయిదా వేసింది. ఎన్నికల సంఘం కొద్ది కాలం తర్వాత ఎన్నికలు నిర్వహించింది. ఇక్కడ నుండి ప్రశ్న అడిగారు. దేశ ఎన్నికల సంఘం చరిత్రలో తొలిసారిగా తాను విడుదల చేసిన ఎన్నికల నోటిఫికేషన్ తానే రద్దు చేసింది. అది ఎక్కడ అంటే తమిళనాడు రాష్ట్రంలోని ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంగా అరవకుర్చి, తంజావూరు అనే అసెంబ్లీ నియోజకవర్గాల ఆ యొక్క ఎన్నికలను అయితే రద్దు చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ నుండి అడగడం జరిగింది, ఎన్నికల సంఘం తొలిసారిగా ఎన్నికలను ఎప్పుడు రద్దు చేసిందని అడగడం అనేది జరిగింది. నెక్స్ట్ మనకు చూసుకున్న క్లియర్గా చూడండి, మీకు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రశ్నల్ని యాజ్ it ఈస్గా అడగడం అనేది జరుగుతుంది, ఎలాంటి అంటే చేంజెస్ లేకుండా. Which type of forest most in India? మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ఎక్కువ అడవులు ఏంటంటే ఆకురాల్చే అడవులు అనేటివి ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ మనకు తెలుగుకు సంబంధించి చూడండి, విష్ణువు నారాయణుడు అనే పర్యాయ పదాలకు అర్థాలకు పర్యాయ పదం ఏది అని అడిగాడు. ఇది మనకు విష్ణువు నారాయణుడు అనే పదాలకు పర్యాయ పదం మనకు వెన్నుడు అనేది నైన్త్ క్లాస్లో మనకు నైన్త్ క్లాస్ తెలుగులో లాస్ట్ పేజీలో ఇవి ఉంటాయి. దీనికి సంబంధించిన క్లాస్ 9th 10thకి సంబంధించిన పర్యాయ పదాలు, నానా అర్థాలు, ఉత్పత్తి అర్థాలు ఇవన్నీ ఏమైతే లాస్ట్ పేజీలో ఉన్నాయో అవన్నీ మీకు ఈరోజు ఆ ఈవినింగ్ సెషన్లో ఆ యొక్క వీడియోని అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వీడు జోడు కథ రచయిత ఎవరంటే మూకురాల రామిరెడ్డి గారు. శిఖ వికృతి పదం సిగ, ఇది కూడా 9th క్లాస్లో ఉంది. ఇది కూడా మనకు నెక్స్ట్ ఈరోజు సాయంత్రం వీడియోలో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీకు ఆల్రెడీ 6th 7th 8thకి సంబంధించినటువంటి అన్ని అర్థాలు, ప్రకృతి పదాలు, వికృతి పదాలు, పర్యాయ పదాలు, నానా అర్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, సామెతలు, తెలంగాణ పదాలు అవన్నీ మీకు మనం చెప్పడం జరిగింది. అవి ఆ యొక్క వీడియో మన యొక్క ఛానల్లో అయితే ఉంది. నెక్స్ట్ చూసుకోండి, ఇక్కడ వాతావరణంలో అదృశ్యంగా ఉన్న నీటి ఆవిరిని ఏమంటారు అంటే దీన్ని మనము ఆర్ద్రత అంటాము. ఇది ఆల్రెడీ 2016లో టెట్లో ప్రశ్న వచ్చింది. యాజ్ it ఈస్గా మళ్ళీ అదే ప్రశ్న అడగడం జరిగింది. అందుకే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని మన యొక్క ఛానల్లో చెప్పడం జరిగింది. ఆ యొక్క వీడియోస్లో చూస్తే మీకు 4 నుంచి 5 బీట్స్ యాజ్ it ఈస్గా రావడం జరిగింది. నెక్స్ట్ నల్లమందు చట్టాలు కూడా సేమ్ యాజ్ it ఈస్గా 2022 టెట్లో వచ్చినటువంటి ప్రశ్నలు కూడా అడగడం జరిగింది. నెక్స్ట్ ఇంకా మనకు లార్జెస్ట్ స్టేట్, లార్జెస్ట్ కంట్రీస్ అడగడం జరిగింది. ఇండియా కంటే పెద్ద కంట్రీ ఇది ఏరియా విషయంలో, విస్తీర్ణంలో. సో అవి కూడా మనకు 2022 టెట్లో, 2016 టెట్లో వచ్చినటువంటి ప్రశ్నలనే మళ్ళీ రిపీట్గా నిన్న జరిగినటువంటి సెషన్లో కూడా రావడం అయితే జరిగింది. సో ఇంకొన్ని ప్రశ్నలు నెక్స్ట్ ప్రశ్న చూసుకున్నట్లయితే మనకు నల్లమందు యుద్ధాలు ఏ దేశాల మధ్య జరిగాయంటే చైనా, ఇంగ్లాండ్ మధ్య జరగడం జరిగింది. 2022 టెట్ పేపర్లో ఉన్నటువంటి ప్రశ్న మళ్ళీ రిపీట్ కావడం జరిగింది. ఒకసారి మనము చూద్దాం. ఇది 9th క్లాస్లో ఉంది. ఒకసారి చూసుకున్నట్లయితే చూడండి, 2022లో వచ్చినటువంటి ప్రశ్న సేమ్ యాజ్ it is కూడా నల్లమందు యుద్ధాలు ఈ దేశాల మధ్య జరిగాయి, చైనా మరియు ఇంగ్లాండ్ మధ్య జరగడం జరిగింది. ఇదే క్వశ్చన్ నిన్న జరిగినటువంటి సెషన్లో కూడా రావడం జరిగింది. ఈ నల్లమందు యుద్ధాలకు సంబంధించి మనకు 9th క్లాస్లో ఉంది, ఒకసారి చూడండి. ఈ కారణంగా చైనా ఇంగ్లాండ్ల మధ్య 1839, 42, 1857, 58 మధ్య నల్లమందు యుద్ధాలుగా మనకు యుద్ధాలు అనేది జరగడం జరిగింది అనేది ఇక్కడ నుండి అడిగింది. చైనా మరియు ఇంగ్లాండ్ల మధ్య జరగడం అనేది జరిగింది. సో 9th క్లాస్లో ఉంది. 9th క్లాస్లోకి వెళ్ళి ఈ యొక్క క్వశ్చన్ అడగడం అనేది జరిగింది.
చూసుకున్నట్లయితే మనకు జిఎస్టీ పై ఒక లెక్క అడగడం అయితే జరిగిందంట. నెక్స్ట్ మనకు ఒకే ఒక లోక్సభ స్థానం ఉన్న రాష్ట్రాల పేరు చూసుకున్నట్లయితే లక్షద్వీప్, లద్దఖ్, అదేవిధంగా దాద్రా నగర్, దాద్రా, అదేవిధంగా నగర్ హవేలీ. అక్కడ మనకు ఒకే ఒక లోక్సభ స్థానం ఉన్న రాష్ట్రాలు. ఇంకా మనకు ఇంకా కొన్ని ఉన్నాయి, లక్షద్వీప్, పుదుచ్చేరి. ఇక్కడ అన్ని దగ్గర మనకు ఎంపీ స్థానాలు ఒకటిగానే మాత్రమే ఉంటాయి. సో అవి అడగడం జరిగింది. ఒకే ఒక లోక్సభ స్థానం ఉన్న రాష్ట్రాలు ఏవి కింది వాటిలో అని అడగడం జరిగింది. అక్కడ ఒక ఆప్షన్లలో ఒకే ఒక లోక్సభ స్థానం ఉన్న ఒక రాష్ట్రం పేరు ఇవ్వడం అయితే జరిగింది అనుకుంటా. సో అక్కడ నుండి దాన్ని మనం ఎంచుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ దూసరా రివర్స్ స్వింగ్, ఇది కూడా మనకు ప్రీవియస్ బిట్టు, టెట్లో వచ్చినటువంటి బిట్ని మళ్ళీ అడిగారు. దూసరా రివర్స్ స్వింగ్ అనే పదాలు ఏ ఆటకు సంబంధించినవి? క్రికెట్ ఆటకు సంబంధించినటువంటి. వీటిని పరిచయం చేసింది బౌలింగ్లో పాకిస్తాన్ వాళ్ళు ఈ యొక్క పదాలని పరిచయం చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకు సైకాలజీపై పియాజే సిద్ధాంతంపై ఒక ప్రశ్న అడగడం అయితే జరిగింది. అలంకారాలకు సంబంధించి కూడా ఒక ప్రశ్న అయితే రావడం అనేది జరిగిందట. నెక్స్ట్ మనకు పఠ నైపుణ్యాలకు సంబంధించినటువంటి రెండు ప్రశ్నలు అడగడం జరిగింది నిన్న జరిగినటువంటి సెషన్లో. అదేవిధంగా మీకు ఉత్పలమాల పద్యంపై కూడా ఉత్పలమాలపై ఒక ప్రశ్న అడిగారు. నెక్స్ట్ మనకు నిన్న పద్యాలు ఇచ్చి దానికి సంబంధించి ఛందస్సుని అంటే ఆ లఘు గురువులను గుర్తించడం లాంటివి కూడా నిన్న తెలుగులో అయితే ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా మనకు పఠ నైపుణ్యాలకు సంబంధించి రెండు ప్రశ్నలు అడిగారు. అదేవిధంగా పేదరాలు ఏ సంధి అని అడగడం జరిగింది. మనకు పేదరాలు ఏ సంధి మన అందరికీ తెలిసినటువంటిదే. పేద ప్లస్ ఆరు ఆలు, మనకు పేదరాలు రుగాగమ సంధి అనేది అవుతుంది. ఇది ఈజీ ప్రశ్న మనకు. దక్కన్ పీఠభూమిని ఉత్తర సరిహద్దుగా సాత్పుర పర్వతాలు ఉన్నాయి. నెక్స్ట్ మనకు క్రికెట్ బోర్డు చూసుకున్నట్లయితే cricket board headquarters shifted to which place? ఎక్కడ నుండి ఎక్కడికి మార్చారంటే లండన్ నుండి దుబాయ్కి ఐసీసీ క్రికెట్ బోర్డుని అయితే మనము వాళ్ళైతే షిఫ్ట్ చేయడం అయితే జరిగింది. మొత్తానికి ఎక్కడ ఉంది? దుబాయ్లో ఉంది. ఫస్ట్ లండన్లో ఉండి అక్కడ నుండి దుబాయ్కి షిఫ్ట్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇంకొన్ని ప్రశ్నలు చూసుకున్నట్లయితే ఇక్కడ Election Commission which type of body అంటే కాన్స్టిట్యూషనల్ బాడీ, అంటే రాజ్యాంగబద్ధమైన సంస్థ అది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ స్టేట్ బౌండరీస్ అడిగాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్. మనకు ఒకసారి చూసుకున్నట్లయితే మనకు మహారాష్ట్ర అండ్ ఛత్తీస్గఢ్ అనేటివి నార్త్ సైడ్ ఉంటే కర్ణాటక అనేది వెస్ట్ సైడ్ ఉంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అనేది సౌత్ అండ్ ఈస్ట్ డైరెక్షన్లో ఉంటుంది. మొత్తం మనకు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అనేటివి మన తెలంగాణ రాష్ట్రానికి బౌండరీస్గా అయితే ఉన్నాయి. రైట్, నెక్స్ట్ ప్రశ్న మనము చూసుకున్నట్లయితే ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ తొలి అధ్యక్షుడిగా పనిచేసిన వారు ఎవరు అంటే రాయప్రోలు సుబ్బారావు. నెక్స్ట్ ప్రశ్న ఫండమెంటల్ డ్యూటీస్ అడిగారు, ప్రాథమిక విధులు ఏవి అని అడగడం జరిగింది. క్రింది వాటిలో ఇవి మొత్తం 11 ఉంటాయి. ఒకసారి వాటిని మనము చూసే ప్రయత్నం అయితే ఒకసారి చూసుకున్నట్లయితే మనము ఇక్కడ ప్రాథమిక విధులు: భారత రాజ్యాంగాన్ని గౌరవించవలెను, రాజ్యాంగపు ఆదర్శాలను, సభలను, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించవలెను. రెండోది, భారత స్వతంత్ర సంగ్రామంలో ప్రోత్సహించబడ్డ ఆదర్శాలను గౌరవించాలి. సో అక్కడ ఏమడిగారంటే కింది వాటిలో ప్రాథమిక విధులు ఏవి, ప్రాథమిక విధి కానిది, ఆ విధమైనటువంటి ప్రశ్న అయితే రావడం జరిగింది. భారతదేశము సార్వభౌమత్వాన్ని, అఖండత్వాన్ని, ఏకత్వాన్ని గౌరవించి పెంపొందించవలెను. నాలుగోది, అవసరం లేదా అవకాశం కలిగితే భారతదేశానికి సేవ చేయుటకు ఎల్లవేళలా సిద్ధంగా ఉండవలెను. భారతదేశంలో కుల, మత, వర్గ, లింగ, వర్ణ విభేదాలు లేకుండా ప్రజలందరినీ గౌరవించవలెను. సోదర భావాన్ని, సౌభ్రతత్వాన్ని పెంపొందించవలెను. స్త్రీల యొక్క గౌరవ మర్యాదలను భంగపరిచే అమర్యాదకరమైన ఆచారాలను, పద్ధతులను వీడనాడాలి. ఆరవది, మన భారతదేశంలో గల మిశ్రమ సంస్కృతిని, మిశ్రమ అద్భుత వారసత్వాన్ని కాపాడుకోవలెను. అదేవిధంగా ప్రకృతి పరిసరాలైన, ఏడవది, ప్రకృతి పరిసరాలైన అడవులను, సరస్సులను, నదులను, వన్యప్రాణులను, ఇతర జీవులను సంరక్షించుకోవలెను. నెక్స్ట్ చూసుకున్నట్లయితే శాస్త్రీయ దృక్పథాన్ని, వైజ్ఞానిక విషయాలను పెంపొందించి జ్ఞాన వృద్ధి కొరకు ఎల్లవెల్లలా పాటుపడవలెను. తొమ్మిదవది, ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను కాపాడవలెను, హింసను వీడనాడాలి. నెక్స్ట్ 10వది, భారతదేశం అభివృద్ధి చెందునట్లు వ్యక్తిగతంగాను, సామాజికంగాను లేదా మిశ్రమంగాను పాటుపడుతూ దేశ ఉజ్వల భవిష్యత్తును కాంక్షిస్తూ దీనిని సాధించుటకు కృషి చేయవలెను. నెక్స్ట్ 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకు నిర్బంధ విద్యను అందించాలి. ఇవి మనకు 11 ప్రాథమిక విధులు ఉన్నాయి. దీంట్లోకి వెళ్ళి ప్రశ్న అడగడం మనకు వచ్చినటువంటి ప్రశ్నలు. ఇంకా మనకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి spelling mistakes, restaurant spelling mistakes అడగడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే ఈజీగా వచ్చాయని చెప్పారు. అదేవిధంగా సైకాలజీ ఇన్ని రోజులు జరిగినటువంటి సెషన్లు ఏ విధంగా వచ్చాయో అవే టాపిక్స్ నుండి క్వశ్చన్స్ అనేటివి ఈజీగా అప్లికేబుల్ కాకుండా డైరెక్ట్ క్వశ్చన్స్ అనేటివి అడగడం జరిగింది. నెక్స్ట్ మీకు ఈ సోషల్ వాళ్ళకైతే సోషల్ పేపర్ కొద్దిగా హార్డ్గా వచ్చిందని చెప్తున్నారు. అంటే కొన్ని లోపలికి వెళ్ళి అంటే టెక్స్ట్ బుక్ల ప్రశ్నలే కానీ కొద్దిగా ఎవరైతే చదవని ప్లేసెస్ ఉంటాయో, అంటే చదవకుండా మనం వదిలేస్తాం కదా, అక్కడ నుండి కొన్ని ప్రశ్నలు అడిగారని చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే నిన్న సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ క్వశ్చన్స్ అనేటివి ఈజీగా ఉండే అని చెప్పారు. మన సోషల్కి సంబంధించినటువంటి ప్రశ్నలు హార్డ్గా వచ్చాయని చెప్పారు. అదేవిధంగా మీకు తెలిసిన ప్రశ్నలు ఏమైనా ఉంటే ప్రశ్నలు, జవాబులు మీరు మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు తెలిసినటువంటి ప్రశ్నలు, దాని యొక్క సమాధానాలను మీరు కామెంట్ చేయండి. మనము అందరికీ చెప్పే అందరికీ తెలిసే విధంగా ఉంటుంది, అందరికీ యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీ యొక్క తెలిసిన ప్రశ్నల్ని మీ కామెంట్ చేయండి. ఇక మనము మనకు ఈరోజు వచ్చినటువంటి నాకు తెలిసినటువంటి ప్రశ్నలు, జవాబులు అయితే నిన్నటికి సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా ఉంటే మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు ఈవినింగ్ అయితే మీకు 9th, 10th తెలుగుకు సంబంధించినటువంటి అన్ని అర్థాలు, పర్యాయపదాలు, నానార్థాలు, వ్యుత్పత్తి ప్రకృతి వికృతులు, జాతీయాలు ఇవన్నీ మనకు ఈరోజు ఈవినింగ్ క్లాస్లో ఉంటాయి. So thank you, thank you so much.